రచన శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు, ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఓంకారాధీశ్వరీ అతులితానందప్రదాయిని శ్రీచక్రపీఠేశ్వరీ బ్రహ్మ విష్ణీశ్వరజననీ అనంతస్వరూపిణి దేవి అద్వైతామృతమూర్తే శ్రీవేజండ్లపురవాసిని శ్రీకాళీ నమోస్తుతే. వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఒక పద్యంలో గురుదేవులు చెప్పే విషయాలు నర్మగర్భంగా ఉంటాయని, వాటిని తెలుసుకోవాలి అంటే ఎంతో శ్రద్ధ ఆసక్తి ఉండాలని చెబుతూ మనకి చదువు సంస్కారాన్ని చక్కగా నేర్పుతుందని వివరిస్తూ ఈ విధంగా పలికారు. నిత్యముక్తికెప్పుడు సత్యమౌ మార్గముల్ బోధించుచుండును భువన శక్తి, ఆదర్శమూర్తి అయి అన్ని యుగములందు అలరుచుండునెప్పుడు అమ్మ కాళీ. కీర్తించు వారికి స్ఫూర్తినిచ్చుచు దేవి ప్రతిభ ప్రజ్ఞలసగు పరమశక్తి. చదువు సంస్కారముల్ చక్కగా నేర్పించు జన్మ జన్మలకును జనని కాళీ. భక్తులకు తోడు నీడౌచు భవ్యరీతి మదికి నుత్తేజమిచ్చును మాత కాళీ. ఇలను దేహరక్షణ చేసి ఇంపుగూర్చు కాళీకృష్ణుని వాక్కులు కనకనిధులు. శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు వ్రాసే ప్రతి పద్యంలోనూ ఎంతో మంచి అర్థం ఇమిడి ఉంటుంది. విషయం మొత్తాన్ని చిన్న మాటలో చెప్పి అందరినీ ఆలోచింపచేస్తారు. ఈ పద్యం కూడా అలాంటి అద్భుతమైన భావం కలిగినదే.
అందరూ మంచిగా ఉండాలి అని ఒక్క మాటలో చెబితే ఆ మంచిని ఎలా తెలుసుకోవాలి, ఎలా ఆచరించాలి అనే విషయాలు తెలుసుకుని ఫలితాలను పొందటం మన మీదే ఉంటుంది. ఒక చెట్టు మీద ఉన్న మంచి పండును కోసుకొని రండి అని గురువు శిష్యునికి చెబితే పండు అనేది, అందులో మంచి పండు అనేది ఎలా ఉంటుంది అనేది ముందుగా ఆ శిష్యునికి తెలిసి ఉండాలి. అప్పుడే మంచి ఫలితం వస్తుంది. శ్రీ గురుదేవులు చెప్పే విషయాలు కూడా అలాగే ఉంటాయి. ఈ పద్యంలో గురుదేవులు ఏమి చెబుతున్నారు అంటే, మానవునికి దేహం ఉండగానే ఆ దేహాన్ని మరచి ఆ దేహంలో ఉత్పన్నమయ్యే కోరికలను జయించి బంధాలు మమకారాలను మరచి మోక్షాన్ని పొందటానికి సత్యమైన మార్గాన్ని ఆ తల్లి అన్ని భువనాలకు శక్తి అయిన జగన్మాతయే సత్యమైన మార్గాన్ని బోధిస్తుంది. మానవ జీవితం ఒక నీటి బుడగ లాంటిది అని పెద్దలు చెబుతారు. నీటి బిందువులు బుడగలుగా మారినప్పుడు అవి ఆ రూపంలో ఎంతసేపు ఉంటాయో ఎవరూ చెప్పలేరు. ఎక్కువసేపు బుడగల రూపంలోనే నిలబడి ఉండాలి అంటే అందుకు ఆ బుడగ లోపల ఉండే గాలి ఒత్తిడి, వేడి మొదలైనవి, అలాగే వెలుపల ఉన్న వాతావరణ ప్రభావం కారణాలు అవుతాయి. లోపల బయట పరిస్థితులు అనుకూలంగా ఉంటే దాని స్థితి వీగిపోకుండా బుడగ తన స్థితిని కోల్పోకుండా ఉంటుంది. అదేవిధంగా మానవ జీవితం సరిపోలుతుందని చెప్పవచ్చు. వాన రాకడా ప్రాణం పోకడా తెలియదు అన్నట్లుగా మనిషి పుట్టిన తరువాత ఎంతకాలం జీవించి ఉంటారు అనేది ఎవ్వరూ చెప్పలేరు. ఆ విషయం కొంతవరకు ఎవరికి వారి చేతుల్లోనే చేతల్లోనే ఉంటుందని చెప్పవచ్చు.
ఇంతకు ముందు చెప్పినట్లుగానే మానవునికి కూడా మానసికమైన అంతర్గత ఒత్తిడులు, బాహ్య ప్రపంచంలోని ఒత్తిడులు ఉంటాయి. అందుకు కారణం ప్రతి చిన్న విషయం, ఏమాత్రం ప్రాముఖ్యం లేని వ్యవహారాలలో కూడా అమితమైన ఇష్టంతో బంధాలను ఏర్పరచుకోవటం. ఆ బంధం సడలిపోగానే కుంగిపోవటం అందుకు ప్రధాన కారణం. మానసిక శాంతి, మానసికమైన ఒత్తిడి, ఈ రెండే మనిషి ఆయుర్దాయాన్ని నియంత్రించేవి. శ్రీ గురుదేవులు తెలియజేసినట్లుగా దేహములో ఉత్పన్నమయ్యే కోరికలు సాధారణ జీవితానికి అవసరం అయినంత వరకు ఎలాంటి ఇబ్బంది రాకపోవచ్చు. ఆ కోరికలు సాధారణ స్థాయి నుంచి అత్యాశ స్థాయికి చేరినప్పుడే ముప్పు పొంచి ఉంటుంది. అందుకు ముఖ్య కారణమైనవి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనేవి. దేహాన్ని వ్యాధిగ్రస్తం చేసే, మనస్సును కృషింపచేసే ఇంద్రియాల యొక్క ప్రకోపాలే. అందుకోలేని వాటి మీద కోరిక, అవి పొందలేనప్పుడు మనస్తాపం, ప్రతి వారి మీద ప్రతి విషయం పైన అర్థం పర్థం లేని కోపతాపాలు, ఫలితంగా అందరూ దూరమైపోయి మనోవేదన, బాధ మిగులుతాయి. లక్షల కోట్ల ఆస్తి ఉన్నా ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టగలిగే ధైర్యం లేని దుస్థితి. ఒకరు బాగుపడుతుంటే చూసి ఓర్వలేనితనం, తన మాట కాదు అన్నవారిని ఎలాగైనా పతనం చెయ్యాలి అనే విపరీత ధోరణులు, ఇంద్రియాలు మానవులను అధఃపాతాళానికి దిగజార్చే ప్రయత్నంలో ఇవన్నీ ఎంతో ఉత్తేజంతో ఉంటూ మనిషిని వాటికి బానిసగా చేసుకోవటం కోసం అనుక్షణం ప్రయత్నిస్తూనే ఉంటాయి. అంతేకాదు, బంధు, మిత్ర, పుత్ర, పౌత్రాదుల మీద కూడా అంతులేని అనురాగాన్ని, అంతకు మించిన బంధాన్ని ఏర్పరుస్తాయి. ఆ బంధాలలో ఏ చిన్న లోపం ఏర్పడినా మనిషి దిగులుతో కృంగిపోతాడు.
మానవునిగా జన్మించినప్పుడు ఎలాంటి బంధాలు తెలియవు. వెళ్ళిపోయేటప్పుడు వెంట వచ్చే బంధం కూడా ఏమీ ఉండదు. ఈ మధ్య కాలంలోనే ఈ బంధాల గోల లీల. మానవ సంబంధాలు పరిమితంగా మంచిగా ఉండవలసిందే, అది ధర్మం కూడా. అలాగని ఆ జగన్మాత ప్రసాదించిన ఈ దేహాన్ని బాధలకు ఇక్కట్లకు గురి చేయటానికి ఎవ్వరికీ అధికారం లేదు. ఆ తల్లిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తామో ఆ తల్లికి నివేదించిన పరమాన్నాన్ని ప్రసాదంగా ఎంత శుచిగా శుభ్రంగా స్వీకరిస్తామో అలాగే ఆ తల్లి దయతో లభించిన మానవ జన్మను కూడా ఎంతో చక్కగా ఆ తల్లికి ఆమోదయోగ్యమైన రీతిలోనే చరిస్తూ చరితార్థం చేసుకోవాలి. అలా జరగాలి అంటే ఆధ్యాత్మిక జీవనంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది దేహాన్ని మరచి ఇంద్రియాలను అణగద్రొక్కి తద్వారా ఉత్పన్నమయ్యే కోరికలను నిలిపివేయటమే ఉత్తమ మార్గం. అదే మోక్ష మార్గం. ఆ దారిలో ప్రవేశించిన మరుక్షణం నుంచి మిగిలిన విషయాలను అన్నింటినీ ఆ తల్లే చూసుకుంటుంది, నడిపిస్తుంది. ఆ తల్లే అందరకు ఆదర్శమూర్తి. అన్ని యుగాలలోనూ నిలిచి ఉండే అసలు సిసలైన శక్తి శ్రీ వరకాళీమాతయే. తనను కీర్తించిన వారికి మంచి మార్గాలను చూపుతూ ఆ దేవి తన భక్తులను సర్వ విధాలుగా సమర్థులుగా చేసి సకలమైన విద్యలలో దివ్యమైన, భవ్యమైన, నవ్యమైన నైపుణ్యాన్ని ప్రసాదించి మంచి సంస్కారంతో కూడిన చదువులను చక్కగా నేర్పుతుంది. కీర్తించటం అంటే ఆ తల్లి యొక్క ఘనతను ఏ ఏ సమయాలలో ఎలాంటి దివ్యమైన కార్యాలను ఆచరించిందో, లోక కళ్యాణం కోసం ఎలాంటి రాక్షసులను సంహరించిందో, ఆ తల్లికి ఉన్న వేల వేల దివ్య నామాల వెనుక ఉన్న కథనాలు, ఆ నామాలతో ఆ తల్లి పిలువబడుతున్న కారణాలు ఇవన్నీ తెలుసుకోగలిగి ఆ విషయాలన్నీ ఆ తల్లి ముందు నిల్చుని ఒక్కొక్కటి లయబద్ధంగా ఆ తల్లిని చూస్తూ ఎలుగెత్తి పాడటమే కీర్తించటం అని చెప్పుకోవచ్చు. చేసిన మంచి పనులను గూర్చి బిగ్గరగా తెలియజేయటమే కీర్తించటం అని ఒక్క మాటలో చెప్పుకోవచ్చు. అలా ఆ తల్లిని కీర్తించిన వారికి జీవితానికి అవసరమైన అన్నింటినీ స్వయంగా సంస్కారవంతంగా చేయగలగటం నేర్పుతుంది. ఆ తల్లి అనుగ్రహం లేనిదే ఎలాంటి విద్యలు రావు. మన ఆత్మరూపం ఏ జన్మలో ఏ రూపంలో ఉన్నా ప్రతి జన్మలోనూ అన్ని జన్మలలోనూ ప్రత్యేకమైన శ్రద్ధతో ఆదర్శమూర్తిగా నిలబడి ఉంటుంది ఆ తల్లి శ్రీ వరకాళీమాత. భక్తులైన వారికి బాహ్యంగా తోడునీడగా ఉంటూ మనసుకు ఉత్తేజాన్ని ప్రసాదించే మమతామూర్తి శ్రీ జగన్మాత. మనసులో స్మరించిన మరుక్షణమే ఎలాంటి బాధలనైనా తీరుస్తుంది. ఇది భక్తుల అనుభవ సారం. ఈ లోకంలో ఈ శరీరాన్ని రక్షించటానికి అవసరమైన అన్ని విషయాలను అనుకూలింపచేస్తుంది శ్రీ వరకాళీమాత. ఇవే కాళీకృష్ణుని వాక్కులు, బంగారు నిధులు అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు మరొక పద్యంలో శ్రీ కాళీమాత అమ్మవారు సమస్తమైన పదార్థాలలోనూ వ్యాపించి ఉంటుందని, సమస్తమైనటువంటి భక్తులకు మార్గదర్శకంగా ఉంటుందని, ఆ మాత ధీర గురుల్ని ఆశీర్వదిస్తూ ఉంటుందని, సామాన్యులను కూడా అసామాన్యులుగా చేస్తుందని తెలియజేస్తూ ఈ విధంగా వివరించారు. అమ్మ ఒడినినున్న అధ్యాత్మ విభులకు అద్భుతమగు పల్కులధికమౌను, ధర్మ మార్గులకును ధరణిలోనెప్పుడు సత్యభాషణ వృద్ధి సాగుచుండు, మహిని జనులకెల్ల మార్గదర్శకులై దీవించుచుందురు ధీరగురులు, బ్రహ్మ విష్ణు శివులై బాహ్యమ్ముగా వెల్గి గౌరవమ్ములనందు ఘనులు గురులు యతుల స్వాములంజేసి యథార్థములను వసుధ ప్రవచింపజేసెడు వరము కాళీ మాన్యతంగూర్చు పరమ సామాన్యులకును కాళీకృష్ణుని వాక్కులు కనకనిధులు. ఆ తల్లి శ్రీ వరకాళీమాత అమ్మవారు ఈ సమస్త సృష్టిలోని ప్రతి అణువులోనూ నిండి ఉన్నారు. కనిపించే లోకాలు, కనిపించని లోకాలు అన్నీ కూడా ఆ తల్లి యొక్క చల్లని వెచ్చని ఒడిలాంటి ప్రదేశమే. ఆ తల్లిని నిరంతరం సేవించి ఆరాధించే వారికి ఆ తల్లి ఒడి యొక్క దివ్య అనుభూతులు పొందగలిగే భాగ్యం కలుగుతుంది. తల్లి గర్భంలో ఉన్నప్పుడు బిడ్డ యొక్క అవయవాలు, అవసరాలు ఎంత ఒద్దికగా కుదురుకుంటాయో అదేవిధంగా ఆధ్యాత్మికత అనే అమ్మ ఒడిని చేరిన వారికి వారి పలుకులలో, మాటలలో ఎంతో పొందిక, నిపుణత, సరళత, సౌమ్యత అన్నీ కలగలిపిన అమృతత్వం కనిపిస్తుంది. కావాలని ఎవరైనా పరుషంగా మాట్లాడాలని ప్రయత్నించినా అలా ఎన్నటికీ చేయలేరు. అలాంటి ఆశ్చర్యకరమైన పలుకులు దినదినాభివృద్ధి చెందుతాయి. ఆ ప్రభావం చేత వారికి ధర్మ తత్పరత ఏర్పడుతుంది. ధర్మం కోసమే ఏదైనా చేస్తూ ఉంటారు. ఏ పనిని చేయాలన్నా అందుకోసం ధర్మ మార్గాలనే ఆశ్రయిస్తారు. ఈ ప్రయత్నంలో వారికి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వారి గమ్యం మాత్రం ధర్మం వైపే ఉండేటట్లు వారిని వారు నియంత్రించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకోసం వారు నోటి వెంట సత్యమైన భాషణములనే పలుకుతూ ఉంటారు. అవి వారిలో నిరంతరం వృద్ధి పొందుతూ ఉంటే మంచి గమ్యం వైపు సాగిపోతూ ఉంటారు. ఇలాంటి వారే లోకంలో గురువులై, సద్గురువులై తమ సుసంభాషణములతో ప్రజలను చైతన్యవంతులుగా తీర్చిదిద్దే క్రమంలో వారికి మార్గనిర్దేశకులు అవుతారు. ఇలాంటి సద్గురువులు తమకు లౌకిక పరంగా, సామాజిక పరంగా ఎన్ని అడ్డంకులు ఎదురైనా ధర్మస్వరూపులై, సత్య భాషణ వ్రతులై, విజ్ఞాన జ్యోతులలాగా వెలుగొందుతూ ఆ వెలుగులోనే ఆశ్రితులకు దారిని చూపిస్తూ ధైర్యంగా ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇది వారి జీవితంలో నిరంతరం కొనసాగే ప్రక్రియ.
వీరు కళ్లకు కనిపించే త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వలె తమ వెలుగులు అనే జ్ఞానాన్ని అందరికీ పంచే క్రమంలో ఎన్నెన్నో అద్భుతమైన ఆశ్చర్యాన్ని కలిగించే గొప్ప గొప్ప గౌరవాలను, సన్మానాలను, అందరి అభిమానాన్ని, పూజలను పొందగలిగే మహా గొప్ప గురువులు, దైవ సమానులు. జగన్మాత అయిన శ్రీ కాళీమాత అమ్మవారు లోకంలో కొంతమంది అర్హులైన వారిని ఎంచుకొని వారి వారి గత జన్మల పుణ్య ఫలాన్ని అనుసరించి ఆమె ఎంచుకొని వారిలో కొందరిని యతులుగాను, స్వామీజీలుగాను, సద్గురువుల వలె ప్రవచన పటిమగలవారిగా, సిద్ధులుగా అనుగ్రహించి సకల జ్ఞాన సంపదలను వారికి కరతలామలకం కావించి పరిపూర్ణమైన మానవత్వమున్న వారిగా తీర్చిదిద్దుతారు. ఇందుకోసం ఎవరికి వారే స్వీయ సాధనలను చేసుకోగలిగే ప్రేరేపణలను కలిగిస్తారు ఆ తల్లి శ్రీ వరకాళీమాత అమ్మవారు. సాధనల ద్వారా వారు సాధించిన జ్ఞానాన్ని యథార్థ రూపంలో ప్రజలకు అందే విధంగా వారితోనే ప్రవచనాల రూపకల్పన చేయిస్తారు. అంటే ప్రతి విషయాన్ని ఆ తల్లే రచన చేయిస్తుంది. అందుకు అవసరమైన వారిని అవసరమైన విధంగా అవసరమైన సమయంలో ఆ ఘనతను మాత్రం మనకే ప్రాప్తింపజేస్తుంది. ఈ విషయాలను ఈ పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేస్తూ అతి సామాన్యులకు కూడా అర్థమయ్యే విధంగా తమ వాక్కులు బంగారు మూటలు అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు మరొక పద్యంలో మంచి జనులకు అంటే మంచి బుద్ధితో ప్రవర్తించే వారికి అమ్మ శ్రీ వరకాళీమాత ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, తన భక్తులకు తల్లి ఓర్పును ప్రసాదిస్తూ వారికి అత్యంత సంతృప్తిని కలిగే విధంగా వరాలను ప్రసాదిస్తుంది. అంతేకాకుండా తనను త్రికరణ శుద్ధిగా నమ్మిన వారికి సకల సంపదలను ఆ తల్లి శ్రీ వరకాళీమాత ప్రసాదిస్తుందని తెలియజేస్తూ గురుదేవులు ఈ విధంగా వివరించారు. విశ్వమందు జనులు విమల బుద్ధిని పెంచి వేజండ్ల కాళిని వేడుకొనగా మంచి జనులకెల్ల మహిలోన నిరతమ్ము అండగా తానుండు అమ్మ కాళీ. సత్యమౌ సుఖములన్ సంపూర్ణముగనిచ్చు అమిత ప్రేమల మూర్తి ఆదిశక్తి. సహన శక్తులనిచ్చి సాగింపచేయుచు అధిక తృప్తి నొసగు అమరమూర్తి. జగము నిలుచుటకును జనని ఆధారమై వేడుచుండు వారి వెంట నుండి అందజేయు కాళి అన్ని సంపదలను కాళికాంబ తనయా కనుము కృష్ణ. భూలోకంలోని జనులు స్వచ్ఛమైన విశ్వాసంతో కూడిన బుద్ధితో శ్రీ వేజండ్ల పురములో వెలసి ఉన్న శ్రీ వరకాళీమాతను దరిచేరి ప్రార్థించినప్పుడు మంచివారైన భక్తులకు అమ్మ శ్రీ కాళీమాత అండగా ఉంటుంది. ఎవరికి వారు మేం మంచివాళ్లమే కదా, అయినా మాకు అన్ని అశుభాలే ఎందుకు ప్రాప్తిస్తున్నాయి అని లోకంలో ఎంతోమంది వాపోతూ ఉంటారు. జనాన్ని మోసం చేసి తమ అవసరాలను తీర్చుకోవటానికి చెప్పే మాటలు, అవసరం లేకున్నా ప్రజలలో తమ గొప్పదనాలను ప్రదర్శించుకోవటానికి చేసే పూజలు, పరులను తక్కువ భావంతో చూసి మాటలతో ప్రవర్తనతో బాధించటం మొదలైనవి అన్నీ అమ్మవారి దృష్టిలో నిషిద్ధ ప్రవర్తనలు. ఇలాంటి చెడు వర్తనలు మనసును వీడిపోనంతకాలం వీడిపోనంతకాలం ఎన్ని జప తప హోమాలు చేసినా అవి సత్ఫలితాలను ఇచ్చే అవకాశం తక్కువ. అందుకే ఎన్ని పూజలు చేసినా కలసి రావటం లేదు అనుకుంటాం. మనస్సును ప్రక్షాళనం చేసుకుని నిర్మలత్వం పొందగలిగితే ఆ తల్లి క్షణాల మీద కరుణించి శుభాల వర్షాన్ని కురిపిస్తుంది. అలాంటి వారిని ఆ తల్లి అక్కున చేర్చుకుని వారి జీవితాలను సుఖమయం చేస్తుంది. వారే మంచివారు, విశ్వాసపాత్రులు. అనంత ప్రేమ నిధికి ఆధారమైన ఆ ఆది పరాశక్తి శ్రీ కాళీమాత తన భక్తులకు కలకాలం నిలిచి ఉండే సుఖశాంతులను ప్రసాదిస్తుంది. కలకాలం నిలిచి ఉండటం అంటే బ్రతికినంతకాలం డబ్బు సంపాదన అనే అర్థం కాదు.
డబ్బుతో సంబంధం లేకుండానే అనంతమైన తృప్తి లభిస్తుంది. అదే ఆ తల్లి యొక్క పూజ విశిష్టత. ఈ లోకం నిలవటానికి ఆధారము మరియు కారణమైన ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత. తనను పూజించే వారి వెంట ఉండి సమస్త సంపదలను అందచేస్తుంది. ఆ తల్లి మన వెంటే ఉంటుంది అనటానికి ఎన్నో నిదర్శనాలు కనిపిస్తాయి. ఎవరైనా మన దగ్గరకు వచ్చి ఆ తల్లి నామాన్ని ఉచ్చరించటం, ఆ తల్లి నామం లేదా చిత్రపటం ప్రయాణాల్లో దర్శనమివ్వటం, ఇవన్నీ ఆ కోవకే చెందుతాయి. మనసులో ఆ తల్లే ఉంటుంది కనుక అన్నీ ఆ తల్లికి సంబంధించినవే దర్శనమిస్తూ నేను మీ వెంటే ఉన్నాను అనే ధైర్యాన్ని కల్పిస్తుందని శ్రీ కాళికాంబ తనయులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు ఈ పద్యాన్ని ఆత్మ సంబోధనాత్మకంగా వివరించారు. సమస్త జగత్తుకు శక్తిని ప్రసాదించే మాతృమూర్తి ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత భక్తుల పాలిటి కొంగు బంగారంగా ఉంటుంది. అంటే బంగారు మూట మన చేతిలో ఉన్నట్లే, బంగారు కొండపై మనం స్థిర నివాసం ఏర్పరచుకున్నట్లే స్వచ్ఛమైన నిష్కల్మషమైన మనస్సుతో ప్రార్థించేవారిని ఆ తల్లి శ్రీ కాళీమాత ప్రత్యేకమైన దృష్టితో గమనిస్తూ ఉంటుంది. భక్తులకు ఏ లోటు రాకుండా ప్రతి క్షణం చూసుకుంటూ ఉంటుంది. తన మీద భారం వేసి ప్రార్థించే భక్తులకు నీవు తప్ప మాకు ఎవ్వరూ దిక్కులేరు, నీవే రక్షించాలి అని ఆర్తితో పిలిచేవారిని ఆ తల్లి తప్పక కాపాడుతుంది. భక్తులు సమాజంలో సంతోషకరంగా జీవించాలి అంటే ఎంతో ఓర్పు అవసరం. ఆ ఓర్పు ఎంతటి కష్ట సమయాన్ని అయినా నియంత్రించి పరిస్థితులను అదుపులోకి తీసుకురాగలిగే శక్తిని, తెలివిని కలిగి ఉంటుంది. ఇలాంటి ఓర్పును, సహనాన్ని, సంతోష శక్తిని ఆదిపరాశక్తి అయిన శ్రీ కాళీమాత ప్రసాదించడానికి వేజండ్ల పురములో కొలువై ఉన్నది. ఆ తల్లి నిరంతరం ఎన్నో మహిమలను ప్రదర్శిస్తుంది. ఆ మహిమలు భక్తులకు ఆదర్శవంతమైనవి, లోక కళ్యాణ కారకమైనవి కనుక ఈ విషయాలు అందరూ తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ తల్లిని సేవించి తరించవలసిందిగా ఈ పద్యం ద్వారా గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు.